Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. లూకా సువార్త 9వ అధ్యాయము 23వ వచనము. మన కొరకు అనుదినము భారము మోయుచున్న రక్షణకర్తగు యేసు ప్రభు అనుదినము ఆయన సిలువ మోయవలెనని కోరుచున్నాడు. అవును, ఆయన అడుగుజాడల యందు నడుచుచు ఆయన సిలువ మోయుటకు మనము పిలువబడి ఉన్నాము. మన భుజము మీద ప్రభు ప్రేమతో ఒక సిలువ ఉంచి ఉన్నాడు. అది ఆత్మల భారముతో కూడిన సిలువ, విజ్ఞాపన ప్రార్థన అను సిలువ. సిలువ మోయుటకు మన భుజములను అప్పగించి ఉన్నామా? నశించు ఆత్మల కొరకు, దేశము కొరకు, సేవా కార్యక్రమముల కొరకు మనము ప్రభుతో ఏకీభవించి ప్రార్థించుచున్నామా? ప్రభు నామమున ఒకరి భారము ఒకరు మోయుటకు పిలువబడి ఉన్నాము. భుజము అప్పగించుట అనగా ఏక మనసుతో నిలుచుట, చేతులతో చేతులు కలుపుకొని నిలుచుట. ఆనాడు నెహెమ్యా యెరూషలేము యొక్క ప్రాకారము కట్టుటకు ప్రయత్నించగా యూదా ప్రజలు తమను తాము అప్పగించుకొనిరి, నెహెమ్యా చేతులను బలపరిచిరి. ఆ విధముగానే మనమందరము ప్రభు నామమును ఒకరి భారమును ఒకరు మోయుటకు సిద్ధపడి ఉందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండును గాక. ఆమెన్. God bless you.